అందరికీ నమస్కారం అండి. ఈరోజు పునర్జీవ ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నంద్యాల వజ్రారెడ్డి గారికి, అలాగే వ్యవసాయ అధికారులకు మరియు బంధుమిత్రులకు మరియు స్నేహితులకు అందరికీ నా ధన్యవాదాలు. అసలు పునర్జీవ ఆర్గానిక్స్ అనేది ఎందుకు పుట్టింది? సో గత 10-15 సంవత్సరాల నుంచి చాలా మన తినుబండారాల్లో విషపూరితమైన కెమికల్స్ అండ్ రసాయనాలు కలుస్తున్నాయి. దానివల్ల చాలామంది హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్లో బిల్లుల దాని ఆర్థిక బడ్డెన్ అనేది వాళ్ళ మీద పడుతూ ఉంది. సో అలాగే నేను గత 15 సంవత్సరాల నుంచి నా ఆహారంలో చాలా మంచి నాణ్యమైన మరియు రసాయనిక లేని ఆహారం అని వినియోగిస్తూ ఉన్నాను. అలాగే మా నాన్నగారికి మోకాళ్ళ నొప్పులు, అలాగే వివిధ వివిధ కొన్ని చిన్న రుగ్మతలు ఉన్నప్పుడు ఆ ఫుడ్ ద్వారానే ఆయనకు నయం చేశాను. ఆ నయం చేసే విధానంలో కూడా నేను కేరళ వారి ఆయుర్వేదము, అలాగే మన ట్రెడిషనల్గా ఉన్న ఫుడ్ను వాళ్ళకు అందించేసి క్యూర్ చేశాను. సో ఈ విధంగా నాకు ఈ ఆర్గానిక్స్ మీద, ఈ ఆయుర్వేదం మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అలాగే నా యొక్క వృత్తిలో నాకు తెలిసిన స్నేహితుల ద్వారా వివిధ వివిధ ప్రాంతాలు నార్త్ ఇండియాలో అలాగే సౌత్ ఇండియాలో తిరిగేసి అక్కడ ఉన్న వివిధ వివిధ రైతులను, అలాగే ఎక్స్పోర్టర్స్ అంటే అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళను మనం టైఅప్ అయ్యేసి అక్కడ వాళ్ళు ఏ మెటీరియల్ పంపిస్తున్నారు, దానికి క్వాలిటీ పారామీటర్స్ ఏం తీసుకుంటున్నారో మొత్తం అంతా అనాలిసిస్ చేసేసి దాని తర్వాత ఆ మెటీరియల్ నేను శాంపిల్స్ తెప్పించుకొని అన్నీ మొత్తం నా ఫ్యామిలీ మీద, నా బంధుమిత్రుల మీద ప్రయోగాలు చేసి దాని వల్ల ఫలితాలు వచ్చేదాన్ని ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని నేను ప్రతి ఒక్కటి రిజిస్టర్లో నోట్ డౌన్ చేసుకుంటా ఇంత పెద్ద వ్యవస్థను క్రియేట్ చేశాను ఈరోజు. సో ఇక్కడున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్కు ఒక విశిష్టత ఉంది. అంటే ఏదో తెచ్చి బిజినెస్ పర్పస్కి అయితే కాకుండా సమాజానికి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రకాల అనాలిసిస్ చేసి ఇక్కడ తీసుకొని వచ్చాను. రాబోయే రోజుల్లో మన ప్రాంత రైతుల్లో కూడా కలిసి వాళ్ళకి కావాల్సిన బయో ఎంజైమ్స్, జీవామృతము ఎలా తయారు చేయాలో ట్రైనింగ్స్ ఇచ్చేసి ప్రోటోటైప్ విధానంగా ఒక ఎకరాలో వాళ్ళకున్న పంటలలో ఒక ఎకరాలతో స్టార్ట్ చేసేసి సక్సెస్ఫుల్గా చేసేసి ఇతర రాష్ట్రాల ఆర్గానిక్ రైతులతో పోటీ పడే విధంగా మన ప్రాంత రైతులు కూడా ముందుకు వెళ్ళాలనేసి నేను చాలా లైక్ తీసుకుంటున్నాను, అనాలిసిస్ చేస్తున్నాను, పరిశోధన చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఆ డేటాను కూడా రైతులతో పంచుకుంటాను. అలాగే మా అన్నగారు అమ్మవరం ప్రభాకర్ రెడ్డి గారు, ఈయన వ్యవసాయ అధికారి, ఈయనకు మొత్తం ఫీల్డ్లో మన ఫార్మింగ్ గురించి మొత్తం తెలుసు. రాబోయే రోజులతో సార్తో నేను ఈ మ్యాటర్ అంతా అతనితో షేర్ చేసుకునేసి అతని ఇన్పుట్స్ తీసుకొని మొత్తం అంతా ఫార్మర్స్తో కొలాబరేట్ చేసి ఈ జీవామృతము, బయో ఎంజైమ్స్ ప్రోడక్ట్స్ను వాళ్ళకి పరిచయం చేసి ఆర్గానిక్ ఫార్మింగ్ను మనం మోటివేట్ చేసి రాబోయే రోజుల్లో రైతులకు మనం మార్కెటింగ్ చేస్తాం. ఇక్కడ నుంచి పునర్జీవ ఆర్గానిక్స్ అనేది ఒక గొడుగులాగా ఉంటుంది. రైతులు అందులో నుంచి వాళ్ళు కూడా ఎక్స్పోర్ట్కు అలాగే ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా అమ్ముకునే విధంగా వాళ్లకు పునర్జీవ ఆర్గానిక్స్ ఎప్పుడు అండగా ఉంటుంది. తర్వాత రాబోయే రోజుల్లో కాలేజీలలోకి, స్కూళ్ళల్లోకి వెళ్ళేసి మన ప్రోడక్ట్స్ గురించి, రసాయనాల గురించి వచ్చే ఆరోగ్యమైన సంబంధ రుగ్మతల గురించి వాళ్ళ వివరణ ఇచ్చేసి వాళ్ళకు అవేర్నెస్ ప్రొవైడ్ చేసేసి వాళ్ళల్లో కూడా ప్లాంట్, ఆ చెట్ల మీద, ఆ నేచర్ మీద, ప్రకృతి మీద ప్రేమ పెంపొందించే విధంగా మన రాబోయే రోజుల్లో పునర్జీవ ఆర్గానిక్స్ అన్ని కాలేజీలకు, అన్ని స్కూళ్ళకు ప్రతి వారం వెళ్ళేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, డెమోస్ కండక్ట్ చేసి పిల్లల జంక్ ఫుడ్ పరంగా తల్లిదండ్రులకు కూడా ఏవైనా ఫుడ్ వాడాలి, ఇవన్నీ మొత్తం అంతా వాళ్ళకు ఒక చార్ట్ రూపంలో ఇచ్చేసి నీట్గా అవేర్నెస్ ఇచ్చేసి రాబోయే రోజుల్లో డిసీజ్ ఫ్రీ అంటే హాస్పిటల్ రేషియోను తగ్గించడము, అలాగే హాస్పిటల్లోకి మన ఖర్చును కూడా తగ్గించేసి ఆ ఖర్చును మనము తద్వారా మన ఫుడ్కు వినియోగించుకోవాలనేసి మేము ఒక ప్రణాళిక పెట్టుకున్నాము. రాబోయే రోజుల్లో దానికి తగ్గట్టుగా మేము కృషి చేస్తాం. అలాగే ప్రొద్దుటూరు ప్రజలు, ప్రొద్దుటూరు ఎందుకు మనం తీసుకున్నామంటే నేను మా వైఫ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, 10 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే 4 సంవత్సరాల ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఉంది. మా వైఫ్ కూడా, ఈమె కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసింది. మేము ఎందుకు జాబ్ వదిలేసి ఈ వృత్తిలోకి వచ్చినామంటే కన్నా స్ట్రెస్ఫుల్ లైఫ్, ఎక్కడ ఉద్యోగాలు చేసినా స్ట్రెస్ఫుల్ లైఫ్, అక్కడ ఉన్న ఫుడ్ జంక్ ఫుడ్, క్యాఫ్టేరియాలో కానీ ఎక్కడ తిన్నా కానీ సిటీలలో ఎక్కడున్నా కానీ ఈ జంక్ ఫుడ్ వల్ల వివిధ రోగాలు వస్తున్నాయి. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇది లైఫ్ కాదు, లైఫ్ is something different అనే ఉద్దేశంతో మనము హీలింగ్ చేసుకోవాలా, బాడీని మనం ప్యూర్ చేసుకోవాలా, డిసీజ్ ఫ్రీగా ఉండాలా, అలాగే మన సమాజానికి కూడా ఏదో ఒక కంట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కంపెనీని ఏర్పాటు చేశాము. రాబోయే రోజుల్లో ప్రొద్దుటూరు ప్రజలే కాకుండా వివిధ వివిధ ప్రాంతాల ప్రజలను కలిసి అన్ని విధాలుగా మనము కంపెనీ అండగా ఉండేసి ఫార్మర్స్ యొక్క ప్రోడక్ట్స్ను మనము డైరెక్ట్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, అలాగే మన www.punarjeeva.comలో సేల్ పెట్టేసి వాళ్ళు కూడా ఆర్థికంగా పురోగతి చెందే విధంగా మొదటి అడుగు నెక్స్ట్ మంత్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. బయో ఎంజైమ్స్ అనేది మనము అరౌండ్ 1000 లీటర్ల ద్వారా మార్కెట్లో ఉన్న బత్తాయి తొక్కలు, అలాగే నారింజ తొక్కలు, అలాగే పప్పాయ పీల్స్ను మనం కలెక్ట్ చేసుకొని దాంతో బెల్లము, అలాగే కొన్ని ఫర్మెంటెడ్ గుడ్ బ్యాక్టీరియా యాడ్ చేసి 90 రోజులు ఫర్మెంటేషన్ పెట్టి ఆ ద్రావకాన్ని చెట్ల మీద వేస్తుంటే ప్లాంట్ యొక్క గ్రోత్, అలాగే దాని యొక్క దిగుబడి ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. అది మేము ఇంట్లో మా ఇంట్లో ఉన్న గార్డెన్లోనే కొన్ని ఫ్లవర్స్ మీద, కొన్ని పండ్ల మీద మేము ఎక్స్పెరిమెంట్ చేసి ఈ ద్రావకాలు ఖచ్చితంగా 100% పనిచేస్తాయనేది మాకు అనాలిసిస్లో తేలింది. అలాగే ఈ బయో ఎంజైమ్స్ తయారు చేసే ఎంటర్ప్రీనర్స్ అనేది ఒక కమ్యూనిటీ ఉంది భారతదేశంలో. అలాంటి కమ్యూనిటీలో పునర్జీవ ఆర్గానిక్స్ పార్ట్నర్గా ఉంది. అక్కడ దేశవ్యాప్తంగా చేసే అనాలిసిస్ అంతా మనం నోట్ డౌన్ చేసుకొని వాళ్ళతో డిస్కస్ చేసి అక్కడ నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని రాబోయే రోజుల్లో ఈ బయో ఎంజైమ్ నత్రజని లేకుండా, సింథటిక్ ఫర్టిలైజర్స్ లేకుండా భూమిని సారవంతం ఎలా చేసుకోవాలనో రైతులకు అవేర్నెస్తో పాటు ఇవి కూడా మనము షేర్ చేస్తాం. ఫ్రీగా బయో ఎంజైమ్స్ ఇంట్లోనే తయారు చేసుకొని మన గార్డెన్ను అలాగే రైతుల యొక్క ఫార్మింగ్ కూడా పెంచుకొని మనము అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇస్తాం.
ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు?
ఇదండి. ఇక్కడ వచ్చేసి మనకు 12 స్టేట్స్తో టైప్ అయినాము. మోస్ట్లీ నార్త్ ఈస్ట్ అంటే అక్కడ ల్యాండ్స్ అన్ని ఆర్గానిక్, అంటే అక్కడ సర్టిఫికేషన్ అవసరం లేదు, ఎందుకంటే ఆ ల్యాండ్స్ అన్ని ఫర్టిలిటీ. నార్త్ ఈస్ట్ అంటే మేఘాలయ, ఉత్తరాఖండ్, మణిపూర్, సిక్కిం, ఇక్కడ నుంచి మొత్తం వివిధ రాష్ట్రాలకు, దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఆ ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీని ఇండియా కిందికి మన సౌత్ ఇండియాకి తీసుకొచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. తీసుకొచ్చే వాళ్ళు కూడా కాస్ట్ అనేది విపరీతంగా పెంచేశారు. ఎందుకంటే రవాణా కాస్ట్, మెయింటెనెన్స్ కాస్ట్ ఇవన్నీ ఎక్కువైపోయేసరికి విపరీతంగా పెంచేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మధ్యవర్తి అనే కాన్సెప్ట్ రావడం వల్ల ప్రైజులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఫామ్ టు కస్టమర్ అనే మోడల్తో డైరెక్ట్ ఫార్మర్స్, మనం మేఘాలయకి వెళ్ళేసి అక్కడ ఫార్మర్స్తో కొలాబరేట్ చేసి డైరెక్ట్ అక్కడ నుంచి వస్తువు ఇక్కడ తీసుకొచ్చి మధ్యవర్తి అనేది లేకుండా డైరెక్ట్ ఫామ్ నుంచి మన దగ్గర నుంచి కస్టమర్కి వెళ్ళే విధంగా చేస్తున్నాము. ప్రైజులు కూడా అఫోర్డబుల్గా ఉంటుంది when compare to మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, లోకల్ మార్కెట్లో ఉండేదానికంటే మనకి బెస్ట్గా ఉంటుంది. అలాగే రాబోయే రోజుల్లో కస్టమర్కు మన ప్రోడక్ట్ ఆర్గానికా కాదనే ట్రస్ట్ ప్రొవైడ్ చేయడానికి మనము NPOP, national programme for organic production అనే సెంట్రల్ ఆర్గానిక్ బాడీ సర్టిఫికేషన్ కూడా అప్లై చేశాము. రాబోయే రోజుల్లో మన బిజినెస్, మన క్వాలిటీని చూసి వాళ్ళు 1 or 2 మంత్స్లో మనకు కూడా ఆ సర్టిఫికేషన్ వస్తుంది. మన ప్రోడక్ట్ పైన సర్టిఫైడ్ ఆర్గానిక్ అనే స్టాంప్ కూడా వస్తుంది. అండ్ QR code కూడా మనం పెడుతున్నాము. ఆ QR code scan చేయగానే కస్టమర్కి మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది, దాంతో టెక్నికల్ పారామీటర్స్ ఏమున్నాయో కస్టమర్కు ట్రాన్స్పరెంట్గా డిస్ప్లే అవుతుంది. సో that customer ఏ రూపాయి పెడుతున్నాడో ఆ రూపాయికి న్యాయం జరిగిందని కస్టమర్ భావిస్తాడు. అతను తినే వస్తువు కెమికల్స్ లేవు, న్యాచురల్గా తింటున్నాడు అనే భరోసాతో ఆరోగ్యం కూడా పెంచుకుంటాడు. అలాగే విధంగా హాస్పిటల్ యొక్క దీని ఖర్చును కూడా తగ్గించుకుంటాడు. సో అండ్ then ఇతను కూడా 10 మందికి చెప్తాడు. ఆ విధంగా ఇక్కడ సమాజంలో కూడా చాలా మంది కెమికల్స్ను వాడడం మానేసే విధంగా మన పునర్జీవ ఆర్గానిక్స్ అనేది రాబోయే రోజుల్లో ఈ విధంగా చేస్తాం. మీరు కూడా ప్రచారం చేయాలి. ఫ్యూచర్ జనరేషన్స్ను మనం కాపాడాలంటే ఇది బెస్ట్ టైం. ఇంకొక 3 సంవత్సరాలు మనం ఇలాగే సింథటిక్ ఫుడ్స్, పెస్టిసైడ్స్ ఫుడ్ తింటే కనుక రాబోయే తరాలలో విపరీతమైన అంతు చిక్కని వ్యాధులతో చనిపోతారు. ఎందుకంటే అప్రూవ్డ్ పారామీటర్స్ కంటే మోతాదును మించి ఫార్మర్స్ వేస్తున్నారు. అది ఫార్మర్స్ తప్పని నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళకి అవేర్నెస్ ప్రాబ్లం ల్యాకింగ్ ఉంది. వాళ్ళకు కూడా ఏదో పెట్టిన రూపాయికి రావాలని ఉద్దేశంతో చేస్తున్నారు. బట్ వాళ్ళకి అవేర్నెస్ ప్రొవైడ్ చేయాలి, ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి వాళ్ళని కూడా మన కలుపుకొని వాళ్ళని చేంజ్ చేయాలి. వానికి ఒక రూపాయి పెట్టిన దానికి దిగుబడికి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆర్గానిక్ అనేది ఎందుకు విపరీతంగా రేటు ఎక్కువ ఎందుకంటే మధ్యవర్తులు ఎక్కువయ్యారు, అలాగే వేసే రైతులు తక్కువయ్యారు, దిగుబడి తక్కువ ఉంది. ఈ పారామీటర్స్ వల్ల కాస్ట్ అనేది విపరీతంగా పెరగడము, సామాన్యునికి అందుబాటులో లేకపోవడము, ఇవన్నీ చాలా భయాన్ని క్రియేట్ చేస్తున్నాయి. అదే ఈ మనం తీసుకొచ్చే ఈ మెథడాలజీ వల్ల రాబోయే రైతులు వాళ్ళ జీవామృతము, వాళ్ళ బయోఎంజైమ్స్ తయారు చేసుకొని ప్రొడక్షన్ ఇక్కడే చేసుకుంటే అందరికీ ఆరోగ్యంగా మనమే చేసుకొని ఏ హాస్పిటల్ ఖర్చులు కానీ ఎటువంటి డిసీజెస్ కానీ రుగ్మతులు లేకుండా జీవితం హ్యాపీగా మనము ముందుకు వెళ్ళచ్చు. అంటే మనం తెచ్చే పసుపులో ఎగ్జాంపుల్ చెప్తాను. మన పసుపు వచ్చేసి 8.5 కర్కుమిన్ కంటెంట్ ఉంది ఎక్కడ మేఘాలయ నుంచి చేసే పసుపు. అదే ఇక్కడ లోకల్లో మనం శాంపిల్ పంపిస్తే 1.8 నుంచి 2% వస్తుంది. అంటే 8% అక్కడ ఉంటే అబో మనకు వచ్చేసి ఇక్కడ 2% వస్తుంది. ఇప్పుడు మనం ఆ 2% కూడా కల్తీ చేసేసి అది 1% కూడా లేకుండా ప్రజలకు ఈ కల్తీ ఆయిల్ మనకి ఈ విధంగా ఇస్తున్నారు. ప్రజలకు అసలు కర్కుమిన్ అంటే ఏంది, అది ఎంత పర్సెంటేజ్ ఉండాలో అవేర్నెస్ అనేది రాబోయే రోజుల్లో మనం ఇస్తాము. రేపు పొద్దున ఆ కస్టమర్ కూడా 10 మంది బిజినెస్ ఎవరైతే ఇస్తున్నారో కర్కుమిన్ అడుగుతారు ఎంత పర్సెంటేజ్ ఉందని. అక్కడ నుంచి మార్పు అనేది మొదలయ్యి అతను కూడా బిజినెస్ చేసేందుకు ఆ పారామీటర్ తెలుసుకుని కస్టమర్కి షేర్ చేస్తాడు. సో ఈ విధంగా కస్టమర్కి అనేది అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఈ పునర్జీవ ఇచ్చాము. ఇక్కడ పునర్జీవ రీబర్త్ త్రూ నేచర్ అంటే ప్రకృతి ద్వారానే మన పునర్జీవం పొందాలి. రాబోయే రోజుల్లో పిల్లలకు 15 ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు రావచ్చు, 20 ఏళ్ళకే బీపీలు షుగర్లు అన్నీ వచ్చేసి 30 ఏళ్ళకే లైఫ్ స్పాన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికైనా మనం మేలుకోకుండా, రైతులు కూడా మేలుకోకపోతే మన ఫ్యూచర్ జనరేషన్ నామరూపాలు లేకుండా పోతాయి. సో దానికోసమనే మన రీబర్త్ త్రూ నేచర్ అనే నిదానంతో మళ్ళీ ప్రకృతి ద్వారా మన పునర్జీవం పొందాలనే ఉద్దేశంతోనే చాలా ఆలోచించి 6 నెలలు దీన్ని లోగో ఎలా డిజైన్ చేయాలా, దీని ట్యాగ్లైన్ ఏం పెట్టాలా, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకోవాలనే ఉద్దేశంతో బాగా నీట్గా అధ్యయనం చేసి పునర్జీవ రీబర్త్ త్రూ నేచర్, ప్రకృతి ద్వారానే పునర్జీవం పొందాలని చెప్పేసి పెట్టాము. అలాగే మన స్లోగాన్ కూడా ఆహారమే ఔషధం, ఔషధమే ఆహారం. సంస్కృతంలో ఆహారం ఇవ ఔషధం, ఔషధం ఇవ ఆహారం. సో ఇవన్నీ ఎందుకు చేసామంటే కస్టమర్కు చూసిన తర్వాత డివైన్ ఫీలింగ్ కలగాల, ఆ ఫుడ్ మీద ప్రేమ పెరగాల, ఫుడ్డే ఔషధంగా తీసుకోవాలి. అందుకనే మన టీము ఎంటర్ అవ్వగానే మన లోపలికి వస్తానే నారాయణమూర్తి ధన్వంతరి అవతారం నారాయణమూర్తి విగ్రహం పెట్టాము అక్కడ. ఎవరైతే కస్టమర్ మన స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే పాజిటివ్ ఎనర్జీ రావాలా, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ని ఫీల్ కావాలి, ఆ ప్రోడక్ట్స్ని యూజ్ చేసుకోవాలా, ఆ బెనిఫిట్స్ మాతో షేర్ చేసుకోవాలి. మేము కూడా హ్యాపీగా ఇంకా వాళ్ళకి ఇంకా వివిధ వివిధ ప్రాంతాల నుంచి ఇంకా మంచి మంచి మెటీరియల్ తెచ్చి కస్టమర్కి అందే విధంగా చేసేదే మన పునర్జీవ ప్లాట్ఫామ్ యాక్చువల్గా.
పేరు doctor Ambavaram Prabhakar Reddy, assistant director of agriculture, Pulivendula, వ్యవసాయ సహాయ సంచాలకులు, పులివెందుల, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో పునర్జీవ ఆర్గానిక్స్ అనే ఒక బృహత్తమైన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క షాపును ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పునర్జీవ ఆర్గానిక్స్ అనే సంస్థ ఫౌండర్ అయినటువంటి మా బ్రదరు రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా జీతాలు ముఖ్యం కాదు, జీవితాలు ముఖ్యమనే ఒక నినాదంతో లక్షలాది రూపాయలు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ లక్షలాది రూపాయలు జీతాన్ని కూడా వదిలేసి ఈరోజు వాళ్ళిద్దరు కూడా దంపతులు సుచిత్ర అయితేనేమి, రామ్మోహన్ రెడ్డి అయితేనేమి, సమాజానికి మనమందరం కూడా మంచి ఆహార ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు అందజేయాలా. ఏదైతే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏదైతే హితబోధ చేశాడో, పుట్టిన వ్యక్తి గిట్టక తప్పదు, గిట్టిన వ్యక్తి పుట్టక తప్పదు, అనివార్యముగా ఆ విషయం గురించి శోకింపదగని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి హితబోధ చేసినట్లు సమాజానికి పుట్టిన వ్యక్తి ఏదైనా కానీ సమాజానికి శ్రేయస్సుగా, సమాజ హితం కోరుకునే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో జీతాల కంటే జీవితాలు ముఖ్యమని చెప్పేసి వారు జీవితాలను కూడా ప్రాణంగా పెట్టి రోజు కొన్ని నెలల పాటు ఏదైతే సుమారుగా 15 నెలల పాటు వేరే వేరే రాష్ట్రాలన్నీ కూడా రీసెర్చ్ చేసి సుమారుగా 12 రాష్ట్రాలకు చెందినటువంటి వివిధ రకాల ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రకృతి ద్వారా పునర్జీవం అయితేనేమి, ఆహారం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి నాణ్యమైన ఆహార ఉత్పత్తులు అందరినీ కూడా సమాజానికి అందించాలనే ఒక గొప్ప నినాదంతో ఈరోజు ఈ యొక్క పునర్జీవ ఆర్గానిక్స్ అనే యొక్క సంస్థను స్థాపించి మన వైఎస్ఆర్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా అందుబాటులో ఉంచడానికి ప్రత్యేకమైన కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, గత 40 సంవత్సరాలకి ఇప్పటికి చూసుకున్నట్లయితే కనుక గత 40 సంవత్సరాల కిందట అన్నీ కూడా న్యాచురల్గా దొరికేటి నీరైతేనేమి, ఫుడ్ అయితేనేమి, ఆహార ఉత్పత్తులు అయితేనేమి అన్నీ కూడా న్యాచురల్గా దొరికే ఉత్పత్తులు అన్నీ కూడా మనం తినేవాళ్ళం. ఈ రోజు అన్నీ కూడా కృత్రిమంగా, ఈవెన్ ఇప్పుడు వాటర్ అయితే మనకు వాటర్ ప్లాంట్ ద్వారా, ఆహార ఉత్పత్తులు అయితే ప్యాకింగ్ కానీ ప్రాసెసింగ్ కానీ అన్నీ కూడా ప్రిజర్వేటివ్స్ కానీ అన్నీ కూడా పెరిగిపోయి రకరకాల జబ్బులకంతా కూడా నిలయంగా మారిపోయింది. ఎందుకంటే గత 40 సంవత్సరాలకి ఇప్పుడు తీసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లివర్ కానీ, కిడ్నీస్ కానీ, క్యాన్సర్ కానీ ఇవన్నీ కూడా రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే మనం తినే ఆహారం యొక్క ఉత్పత్తులు మరియు వాటి ఆచరణ పద్ధతులు మనందరం కూడా సరిగా పాటించకపోవడం వల్ల ఇవన్నీ కూడా వ్యాధులకు నిలయంగా మనందరం కూడా మారడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్తులో మన యొక్క మానవాళి మనుగడకు సక్రమంగా ఉండాలంటే, మానవాళి మనుగడను కాపాడుకోవాలంటే, ఆరోగ్యకరమైనటువంటి ఆనందదాయకమైన జీవితాన్ని గడపాలంటే న్యాచురల్గా పండించినటువంటి సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులే శరణమని చెప్పేసి మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భవిష్యత్తులో రానున్న 10 సంవత్సరాల తర్వాత మనం తీసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మానవాళి మనుగడ రెండు విధాలుగా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే మానవాళి జనాభా సాంద్రత పెరుగుతూ ఉంది, డెన్సిటీ పాపులేషన్ పెరుగుతూ ఉంది. ఒక పక్క యాక్సిడెంట్ ద్వారా చనిపోయే యొక్క వ్యక్తుల కంటే కూడా క్యాన్సర్ ద్వారా వచ్చే కారకాల వల్ల కూడా మనం ఎక్కువ మంది చనిపోయేదానికి అవకాశం ఉంది. ఆ యొక్క క్యాన్సర్ కారకాలన్నిటి కూడా మనం తినేటువంటి ఆహార ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వివిధ రకాల ఇనార్గానిక్ ఫర్టిలైజర్స్, ముఖ్యంగా ఎరువులు అయితేనేమి, క్రిమి సంహారక మందులు అయితేనేమి, ఇవన్నీ కూడా కలుషితం అయిపోయి మనం తినే యొక్క ఆహార ఉత్పత్తులు అన్నింటిలో కూడా పెస్టిసైడ్ రెసిడ్యూస్ అన్ని కూడా ఉండడం వల్ల మన ఆరోగ్యాన్ని అనారోగ్యం చేసుకోవడంలో ప్రధానమైన కీలక పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్లో పనిచేసి సమాజానికి మనం ఏదో ఒకటి మంచిగా ఉపయోగపడాలా, మన పట్టణానికే కాకుండా రాష్ట్రానికి కూడా కొంత ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా దిగుమతి చేసుకొని ఇంపోర్ట్ చేసుకొని ఇవన్నీ కూడా మనము ప్రజానికానికి అందజేస్తే బాగుంటుంది ఉద్దేశంతో 12 రాష్ట్రాల్లో ఏదైతే మనకు సేంద్రియ కార్బన్ యొక్క కంటెంట్, ఆర్గానిక్ కంటెంట్ కార్బన్ శాతం ఎక్కువ నుండి పటేల్ సాల్ట్స్ ముఖ్యంగా ఈ అస్సాం కానీ, మేఘాలయ కానీ, కేరళ కానీ వాటన్నింటిలో కూడా ఈ యొక్క ఉత్పత్తులన్నీ కూడా పండించిన ఉత్పత్తులన్నీ కూడా మీడియేటర్ ద్వారా కాకుండా నేరుగా రైతులు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని వారి దగ్గర నుంచి దిగుమతి చేసుకొని అత్యధిక నుండి సరసమైన ధరలతోటి సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ప్రోడక్ట్స్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన రామ్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, సుచిత్ర అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా సమాజంలో ఫ్యూచర్లో మన యొక్క పట్టణానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నుండి వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆన్లైన్ మార్కెటింగ్ కూడా ప్రత్యేకంగా ఉండి చొరవ తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఈ యొక్క ప్రోడక్ట్స్ ముఖ్యంగా మిల్లెట్స్ కానీ, పల్సెస్ కానీ, సీరియల్స్ కానీ, కొన్ని కేరళ సంబంధించిన ఆయుర్వేదిక్ మందులు కూడా ఇక్కడ వాళ్ళతో టైఅప్ అయ్యి అన్ని రకాలుగా ప్రోడక్ట్స్ పెట్టారు. కాబట్టి ఫ్యూచర్లో రానున్న కాలంలో ఈ యొక్క సంస్థను మరింత విస్తరించడానికి, మరిన్ని ప్రోడక్ట్స్ అన్ని కూడా పరిచయం చేయడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీడియా మిత్రులు, మీడియా సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరందరూ కూడా సమాజాన్ని తెలియజేయాలా. సమాజంలో అందరూ కూడా ఇలాంటి ఆహారమైన నాణ్యమైనటువంటి ఆహార ఉత్పత్తులన్నీ కూడా వాడినప్పుడు సమాజంలో ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మనం ప్రమోట్ చేయాలా. రానున్న కాలంలో మన మానవాళి మన మనుగడకు కాపాడుకోవడానికి సేంద్రియ నాణ్యమైన ఆహార ఉత్పత్తులన్నింటినీ కూడా మనం ప్రమోట్ చేసి వాటిని అన్ని వాడినప్పుడు మన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా 10 మందికి సమాజంలో కూడా మనము ఆదర్శంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమానికి చేసిన మీడియా సోదరులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రత్యేకంగా వీరికి అభినందిస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.